తాలిబాన్లు అంటే మనకు తుపాకులు పట్టుకోవడం, హింసాత్మక ఘటనలు మాత్రమే గుర్తుకు వస్తాయి. సరిగ్గా నాలుగేళ్ల క్రితం ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల వశమైంది. అప్పటి నుంచి ఆ దేశంలో వారి పాలన నడుస్తోంది. అయితే మిలిటెంట్ గ్రూప్ పాలనలో ప్రజలు ఎలా ఉంటారో అని అందరూ అనుకుంటున్నారు. కానీ కొన్ని అక్కడక్కడ నిరసనలు తప్ప పెద్దగా ఆందోళనలు కనిపించినట్టు వార్తలు రాలేదు. అయితే అక్కడ వాతావరణం పరంగా కాస్త భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే చలి ఎంతగా ఉంటుందో ఎండలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఎండలను తట్టుకోలేకపోతున్నారు అక్కడి జనం. ఈ సమయంలోనే ఆఫ్ఘన్ డ్రైవర్లు భిన్నమైన ఆలోచన చేస్తున్నారు. ఇది ఏసీని మించి ప్రయోగమని చెబుతున్నారు. ఆఫ్ఘన్లో రోడ్లు అంతంత మాత్రమే ఉన్నాయి. ఈ రోడ్లపై వాహనాలు నడపడం అంటే మామూలు ముచ్చట కాదు. దానికి తోడు గరిష్ట స్థాయిలో ఎండలు కొడుతున్నాయి. దీంతో ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్ నగర టాక్సీ డ్రైవర్లు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నలభై డిగ్రీలకు పైగా నమోదు అవుతున్న ఎండలకు కార్లలోని ఏసీలు సరిగ్గా పనిచేయడం లేదు. దీంతో క్యాబ్ డ్రైవర్ల కష్టాలు రెట్టింపు అవుతున్నాయి. దీంతో కార్లకు కూలర్లు బిగిస్తున్నారు. తమ వాహనాలపై వెడల్పైన గొట్టాలు, ఎగ్జాస్ట్ ట్యూబ్లు బిగించారు. కారు పైన కూలర్ పెట్టి దానికి బిగించిన గొట్టాన్ని కారులోకి పెట్టి టేప్ చేస్తున్నారు. ఈ కొత్త ఏర్పాటు ఏసీ కంటే బాగా ఉందని చెబుతున్నారు. ఏసీతో కారు ముందు భాగమే కూల్ అవుతుందని, కూలర్లతో మొత్తం చల్లగా అవుతుందని చెబుతున్నారు. కూలర్ నుంచి గాలి చల్లగా రావాలంటే రోజుకు రెండుసార్లు నీళ్లు నింపాలని డ్రైవర్లు చెబుతున్నారు. ఆఫ్ఘన్లో మిగతా దేశాలలాగా ప్రకృతి సంరక్షణ, మొక్కల పెంపకం ఉంటుందని భావించలేం. ఎందుకంటే దశాబ్దాలుగా యుద్ధాలతో ఆ దేశం అతలాకుతలమైంది. పైగా రష్యా, అమెరికాలు ఆ దేశాన్ని సర్వనాశనం చేశాయి. దీంతో కటిక పేదరికంలో మగ్గుతోంది. వాతావరణ మార్పుల ప్రభావం ఎదుర్కొంటోంది. మున్ముందు ఉష్ణోగ్రతలు బాగా పెరుగుతాయనే హెచ్చరికలు ఉన్నాయి. ఈ ఏడాది ఏప్రిల్, జూన్ మధ్యలో ఆఫ్ఘన్లో ఎండలు అల్లాడించాయి.